ના సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో చెరువు కట్టపైన చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే గూడం మహిపాల్ రెడ్డి భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరి విముక్తి కోసం నిజాం సర్కార్ను ఎదురించి పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని ఆమె చేసిన పోరాట ప్రతిమ నేటితరం యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమని కొనియాడారు త్వరలోనే పటాన్ చెరువు పట్టణంలో చాకలి ఐలమ్మ కాంస విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరిస్తామని రజక సోదరులకు హామీ ఇచ్చారు అందరికీ నమస్కారం ఈరోజు సాకలి ఐలమ్మ పోరాట యోధురాలు కాయిదా పోరాట చేసి తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహా వ్యక్తి అనే జన్మదినాన్ని పురస్కరించుకొని నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని పటంచెరు నడుగడ్డులో అనే జయంతి కార్యక్రమాలు రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ మహిళలకు ప్రతి ఒక్కరికి పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ చాకలి ఐలమ్మ గారు సామాన్యమైన మనిషి కాదు శక్తి ఆమె నిజాం జమానులో కానీ బ్రిటిష్ జమానులో కానీ లోకల్పడిన బట్టి తెలంగాణ కోసం భూమి కోసం భక్తి కోసం తెలంగాణ ప్రజల కోసం గడగడలాడించినటువంటి ఒక మహాశక్తి ఒక జన్మదినం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం మన కటంచెరు టౌన్లో అని కాంస విగ్రహానికి రజక సంఘం కోరిక మేరకు నిర్మించడం జరిగింది ఈ తొందరలోనే రోడ్ వైండింగ్ తర్వాత తప్పకుండా విగ్రహాన్ని పెద్ద ఎత్తున ఆవిష్కరింపజేసి ఈ ప్రాంత ప్రజలు ఆమెని స్మరించుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధిలో భాగస్తులై తమ ఆశయాలను అనుగుణంగా ముందుకు నడుస్తూ ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరికి భాగస్వాములు చేసి ముందుకు వస్తామని తెలియజేస్తూ మరొక్కసారి నూట ఇరవై తొమ్మిదవ ఐలమ్మగారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా